ఆమె మాట్లాడిన మాటలు చూసిన తర్వాత అందాల బామలే నవ్వుతురు, పరిశాన్ అవుతురు. ఏ లాంగ్వేజ్కి ఏ అంటున్నారట వాళ్ళు. అంత అద్భుతమైన లాంగ్వేజ్ ఉంది. చూడుర్రి మన మంత్రి గారు మాట్లాడినటువంటి మాటలు.
Where tradition meets progress. That is why we all are calling Telangana Aajaye, Aaja, Aajaye. Some name was kept. I congratulate all of you and also all the best. Telangana Jarur Aana. ये
తెలంగాణ జరూరానా అని పక్కన ఒక అన్న చెప్తే చెప్తుంది అక్క. తెలంగాణ జరూరానా అని పక్కన ఒక అన్న చెప్తుంటే అందిస్తుంటే చెప్తుంది. ఇప్పుడు నాకు తెలిసి మ్యాక్సిమం కొండా సురేఖ అక్క స్క్రిప్ట్ రాసుకొని వస్తుంది. ఆ స్క్రిప్ట్ రాసుకొని వచ్చినప్పుడు స్క్రిప్ట్ చూసన్నా చదవాలి కదా, స్క్రిప్ట్ చూసన్నా చెప్పాలి కదా మినిమం. అట్లా కూడా చెప్పలే అక్క. ఇప్పుడు చెప్పాలి కదా, ఒక మంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఆ స్క్రిప్ట్ చూస్తూనే చదవాలి. ఇప్పుడు అంతమంది అందాల భామలు మంచిగా వేరే వేరే దేశాల నుండి వచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళకి ఇంగ్లీష్ పర్ఫెక్ట్ వస్తుంది. ఎందుకంటే బయట దేశాలలో ఇంగ్లీషే మాట్లాడుకుంటారు కదా. మరి వాళ్ళ ముందు ఒక మంత్రి, దేవాదాయ శాఖ మంత్రి, చాలా కీలకమైనటువంటి పోస్ట్లో ఉన్నటువంటి వ్యక్తి అక్కడ మాట్లాడుతుంటే లాంగ్వేజ్ వాళ్ళు నవ్వుతురు. వాళ్ళ నవ్వులు చూడుర్రి ఎట్లా నవ్వుతురు. కొండా సురేఖ మాట్లాడుతుంటే వాళ్ళు ఏ విధంగా నవ్వుతా ఉన్నారో చూడండి. అందాల భామలు ఎంత అద్భుతంగా నవ్వుతుర్రో. మన మినిస్టర్ మాట్లాడుతుంటే ఒకసారి చూడండి. ఆమె అట్లీస్ట్ చూసి చదువుతుందా అంటే కూడా లేదు సురేఖ అక్క. ఈ వీడియో మొత్తం మీరు చూడాలి, చాలా అద్భుతంగా ఉంటుంది.
All of you and also all the best. Telangana जरूर आना, ये हमारा सिंबल है.
మళ్ళీ మళ్ళీ రావాలి,
और I want to congratulate all the participants and I am telling all the best
నవ్వుతురు.
to <laughs> you.
అక్క నవ్వింది లాస్ట్కి, ఎందుకంటే లాంగ్వేజ్ ప్రాబ్లం. సరే, లాంగ్వేజ్ రావడమా రాకపోవడం అనేది పెద్ద పాయింట్ కాదు. కానీ నేనేమంటున్నా అంటే వాళ్ళందరి ముందు మరి రానప్పుడు ఎందుకు మాట్లాడడం? ఇప్పుడు వాళ్ళందరూ ఉన్నారు, మనకి ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు, ఎందుకు మాట్లాడాలి? మన తెలుగు భాషలో, మన తెలంగాణ యాసలో చక్కగా మనం మాట్లాడి పక్కన ఒక ట్రాన్స్లేటర్ని పెట్టుకోవచ్చు. ఆయన ఇంగ్లీష్లో చెప్తాడు, మనం ఓపెన్గా చెప్పొచ్చు వాళ్ళకి, I don't know English, I don't know Hindi, నాకు పెద్దగా రాదు లాంగ్వేజ్, నేను తెలుగు భాషలోనే మాట్లాడతా, మా ట్రాన్స్లేటర్ మీకు ట్రాన్స్లేట్ చేస్తాడు అని చెప్పి ఒక ఇంగ్లీష్ ట్రాన్స్లేటర్ను ఒక హిందీ ట్రాన్స్లేటర్ను పెట్టుకుంటే వాళ్ళు మాట్లాడతారు కదా చక్కగా, వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్తారు కదా. ఇప్పుడు సురేఖకి ఇంత కష్టపడ్డది, సరే మాట్లాడడానికి ట్రై చేసింది, ఒక మంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడడానికి ట్రై చేసింది, కానీ నాకే అర్థం కాలే, వాళ్ళకి ఏం అర్థమైందనేది నాకు తెలుస్తలేదు.